జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల్ పట్టణంలోని కోటలో వెలిసిన శ్రీ భూలక్ష్మి చెన్నకేశవ స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ నెల 9 నుండి 15 వరకు జరుగుతాయని మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థుల ఆదేశాలతో విచారణకర్త ప్రభాకర్ రావు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన 9వ పుణ్యహవచనం, అంకురార్పణ, దేవత ఆహ్వానం, ధ్వజారోహణం జరుగుతాయని ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి శాశ్వత సభ్యులైన డికే సమరసింహారెడ్డి పాల్గొంటారని తెలిపారు. 10వ తారీఖున శ్రీ భూలక్ష్మి చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ ఉత్సవం సాయంత్రం 6 గంటలకు జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, బండ్ల జ్యోతి హాజరు కానున్నట్లు తెలిపారు. 11న గరుడ వాహనంపై లింగం బావినందు తెప్పోత్సవ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ ముఖ్య అతిథిగా హాజరవుతారని తెలిపారు.
పరమ పూజ్య శ్రీ సుబుధేంద్ర తీర్థ శ్రీపాదుల వారి ఆధ్వర్యంలో భూలక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాలు 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జరుగుతాయి. ఈ చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని స్వీయ పర్యవేక్షణలు తీసుకున్న తర్వాత ప్రతి సంవత్సరం కూడాను ఈ బ్రహ్మోత్సవాలు, చెన్నకేశవ స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు అతి అద్భుతంగాను చక్కగా నిర్వహించబడుతున్నాయి. అందులో ముఖ్య ఘట్టాలు కళ్యాణోత్సవము 10/2/25 నాడు, తెప్పోత్సవము 11/2/25, మహారథోత్సవము 12/2/25 నాడు జరుగుతాయి. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ బిఎం సంతోష్ గారు, ఐఏఎస్ కలెక్టర్ జోగులాంబ గద్వాల గారు విచ్చేస్తారు. తేదీ 12/2/25 బుధవారం రాత్రి 10 గంటలకు శ్రీ భూలక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి మహారథోత్సవం తేరు జరుగుతూ ఉంటుంది. శ్రీ భూలక్ష్మీ చెన్నకేశవ స్వామి రథోత్సవంకు గుడ్డి చెన్నకేశవ స్వామి దేవస్థానం వరకు ఈ ఉత్సవం జరుగుతుంది, రథోత్సవం జరుగుతుంది. ఈ సమయంలో భజనా మండలి వారిచే భజనా కార్యక్రమాలు, మంగళ వాయిద్యాలు, కోలాటాలు, డ్రమ్స్, బాణసంచ కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఎప్పటిలాగానే ఇది 17వ సంవత్సరం అవుతుంది రాఘవేంద్ర స్వామి యొక్క బృందావనం ప్రతిష్ఠ చేసి ఇది 17వ వార్షికోత్సవం జరుగుతుంది. అది 14/2/2025న మాఘశుద్ధ బహుళ విధి శుక్రవారం నాడు రాఘవేంద్ర స్వామి మఠం నందు కూడా మృత్తికా బృందావనం యొక్క పూజలు జరుగుతాయి. ఇది ఈ కార్యక్రమాన్ని అన్ని కూడాను భక్తులు అశేషంగా విశేషంగా విచ్చేసి భక్తి పారవశ్యాలను చూయించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. తర్వాత దాదాపు కర్ణాటక నుంచి, తర్వాత మహారాష్ట్ర, తెలంగాణ నుంచి కూడా భక్తులు విశేషంగా విచ్చేస్తారు, స్వామివారి దర్శనాన్ని చేసుకుంటారు. పక్కగా జమ్మలమ్మ ఆలయం ఉంది కాబట్టి ఈ రెండింటిని దర్శించుకొని వెళుతూ ఉంటారు. ఇది నానుడిగా వస్తుంది. అదేవిధంగా పూర్వకాలంలో మహారాజులు ఏ విధంగా ఏర్పాటు చేశారో అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని కూడాను నిర్విఘ్నంగా శ్రీ స్వామివారు శ్రీ సుధేంద్ర తీర్థ శ్రీపాదుల వారు ఆజ్ఞ మేరకు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయని చెప్పి తెలియజేస్తారు.